జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో వైసీపీకి సంబంధం ఉన్నవి లేనివి, ప్రభుత్వానికి సంబంధం ఉన్నవి లేనివి, రాజకీయాలకు సంబంధం ఉన్నవి లేనివి, ఎక్కడ ఏ చిన్నది సంఘటనలు జరిగినా అవి కూడా వీళ్ళ మీద లెక్క పెట్టుకునే అన్ని. అవి జరిగినా జనసేన అధ్యక్షుడి హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఆయన ఊపిన ఊపుడు, జుట్టులో చేయి పెట్టి ఆయన ఎగదూసిన ఆయన ఎగదోయడం, లోపల చేయి పెట్టాలి దొబ్బాలి, చేయి పెట్టాలి దొబ్బాలి. ఆ బీపీ వైసీపీ నా కొడకల్లారా, ఒక్కొక్కరి పీక బిసికి మట్టిలో కలిపేస్తా, గొంతు మీద కాలు పెట్టి తొక్కేస్తా, జీపు గట్టేసి కొడతారా కొడకల్లారా, అదేంద్రా ఇదేంద్రా, ఒక సినిమా షూటింగ్ లాగే ఊగిపోయాడు ఆయన. సరే పోనీ, అప్పుడు ఏదో ఒక నాయకుడిగా ఫుల్ ఆవేశం ఉందేమో, సమాజంలో జరిగేది చూడలేకపోతున్నారేమో, చాలా సున్నిత స్వభావి ఏమో, అందుకే ఆ స్థాయిలో రెస్పాండ్ అవుతున్నారేమో అని చెప్పి మనం అనుకున్నాం. సరే, అధికారం వచ్చింది, ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత రెండు మూడు నాలుగు సార్లు ప్రవచనాలు చెప్పారు, వైకాపా వాళ్ళేమి మనకు శత్రువులు కాదు, జస్ట్ ప్రత్యర్థి రాజకీయ పార్టీ అంతే, వాళ్ళ మీద ఎవరి మీద కోపం లేదు, కక్ష సాధించుకోవాల లాంటి లావడాల అటువంటి అలాంటి అటువంటి ఉండొద్దు, కక్ష సాధింపు చేసుకోవడం లాంటివి. ప్రజలు మనకు బాధ్యత ఇచ్చారు, బాధ్యతాయుతమైన పరిపాలన చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలి, దాడులకు వాటికి వీటికి మనం వ్యతిరేకమని మూడు నాలుగు సార్లు చెప్పినప్పుడు మనం చెప్పాం, ఈయనవన్నీ ప్రవచనాలే, మాటలకు చేతలకు సంబంధం ఉండదు అని, సంబంధం ఉండదు అని. సరే, ఇప్పుడు రాష్ట్రంలో వరుస పెట్టి నీ పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. వరుస పెట్టి కనీసం ఒక్క దాని మీదైనా పవన్ కళ్యాణ్ కనీసం ఒక్క దాని మీదైనా ఒక్క దాని మీదైనా స్పందిస్తే చూడాలని ఉందయ్యా. స్పందించడం అంటే ముచ్చుమర్రిలో బాలిక తీవ్రమైన తీవ్రాతి తీవ్రంగా ఐదో తరగతి చదివే బాలికయ్య అఘాయిత్యానికి కాబడి గ్యాంగ్ రేప్ ముక్కలు ముక్కలుగా కోసి ఆడో పడితే ఇప్పటికి దొరకలే. అంశం మీద తీవ్రమైన విమర్శలు వచ్చి వచ్చి వచ్చేస్తే ఇప్పుడు పది రోజుల తర్వాత పది రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చి will look into what will look into what judiciary will do, will look into what law will do. వాళ్ళు లుక్ లుక్ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, లుక్ ఇంటూ లుక్ ఇంటూ అంటే ఇంక మీరేం చేస్తారు? ఇట్లా కాదు స్పందించడం అంటే. తలకాయ కిందకి వేసుకొని కొత్త పెళ్లి కూతురు కదా, తలకాయ కిందకి వేసుకొని ముక్కులో నుంచి మాట్లాడినట్లు కాదు స్పందించడం అంటే. అలాగని చెప్పి జుట్టులో చేయి పెట్టి ఊపుడు ఊగడం అది మీకు కాదు. అది అట్లా ఊగాలంటే మళ్ళీ జగన్ సీఎం అవ్వాలి, అప్పటి వరకు మీ ఊపుడేం ఉండదు. కానీ కనీసం కళ్ళల్లో కళ్ళు పెట్టి ఆ మీడియా వాళ్ళ దగ్గర ఆ మా కళ్ళల్లో ఆ మైక్ కళ్ళల్లో కళ్ళు పెట్టి ఆ లోగో కళ్ళల్లో కళ్ళు పెట్టైనా ఆ మైక్ కళ్ళల్లో కళ్ళు పెట్టే అయినా మీ స్పందన ఏంటో చెప్పండి. నడి రోడ్డు మీద విచ్చలవిడిగా నరికేయడం మీద మీ స్పందన ఏంటో చెప్పండి. ఉయ్యాల్లో ఉన్న ఐదు నెలల పాప మీద అఘాయిత్యం చేయడం మీద మీ స్పందన ఏంటో చెప్పండి. రెండు వారాలైనా కూడా ఐదో తరగతి చదివే పాపను గ్యాంగ్రేప్ ఎక్కడ చంపి పడేస్తే ఆ మృతదేహాన్ని కూడా వెతికి పట్టుకోలేని మీ ప్రభుత్వ చేతగానితనం మీద మీ స్పందన, జస్ట్ స్పందన అంటున్నా, ఊపమనట్లే. ఇటు ఊపలేరని తెలుసు, మీరు మాటలకు చేతులకు సంబంధం ఉండదని తెలుసు, నాకు అన్నీ తెలుసు. కనీసం మీరు పెద్ద తోపు తుడుము అని చెప్పి నమ్మిన వాళ్ళు ఉన్నారు కదా మీ కార్యకర్తలు, మీ అభిమానులు, వాళ్ళ కోసమైనా చెప్పండి చూద్దాం. కనీసం ఆ లోగో కళ్ళలో కళ్ళు పెట్టి చూడండి, చెప్పండి మీ స్పందన ఏంటి? మీ పార్టీ నాయకుడు అని చెప్పి కనకారావు అని చెప్పి రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగిని గొంతు కోసి చంపేయించారని చెప్పి వాళ్ళ భార్య వెళ్ళి కంప్లైంట్ చేసి మీ పార్టీ నాయకుడి మీద అట్లా వస్తున్నాయి, ఆ స్పందన ఏంటి? ఇన్ని దారుణాల మీద మీ స్పందన ఏంటి? ఇన్ని అరాచకాల మీద మీ స్పందన ఏంటి? జస్ట్ స్పందనే అంటున్నా, సమర్థించుకోండి, పశ్చాత్తాపం వ్యక్తం చేయండి. అసలు ఇవి జరగనే జరగట్లే, మొత్తం ఫేక్ అని చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. కానీ మనిషి కనిపించాడు, ఎక్కడున్నారు? ఈ మధ్య మీ మొహమే కనిపించట్లే, మొహమే బంగారం అయిపోయింది అంటారు కదా, అట్లా మీ మొహమే కనిపించట్లే, ఏడున్నారు? స్పందించండి, సమర్థించుకోండి, ఏం పర్వాలే, మీ ఇష్టం. లేదా పశ్చాత్తాపం వ్యక్తం చేయండి, లేదా జరగని కూడా చూసుకుంటామనండి, ఏదో ఒకటి. కానీ ఆ తలకాయ కిందకు దించి కాకుండా తలకాయ పైకెత్తి మీ స్పందన ఏంటో చెప్పండి, జస్ట్ స్పందన చెప్పండి, అదొకటే కావాలి. మీరు ఊగిన ఊపుడు ఐదేళ్లలో అరణి పాసుగుల నిజంగానే బా సమాజం కూడా అత్యంత దుర్మార్గమైందయ్యా నిజంగా. ఛీ.